హైదరాబాద్ లో అగ్ని ప్రమాదం జరిగింది. ఒక కార్ సర్వీస్ సెంటర్ లో ఒక్కసారిగా మంటలు ఎగిసిపడ్డాయి. బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. కార్ సర్వీస్ సెంటర్ లో ఒక షాప్ లో మంటలు ఉన్నట్టుండి ఎగిసిపడ్డాయి. షాప్ లో టైర్లు ఉండడంతో మంటలు భారీగా వ్యాపించాయి. 4 ఫైర్ ఇంజన్లతో మంటల్ని ఆర్పారు సిబ్బంది.
अरे अरे अल्लाह रहम करे बाबू।
आ जाओ, आ जाओ, कुछ भी नहीं होता, कुछ भी नहीं होता, आ जाओ आ जाओ आ जाओ आ जाओ, कुछ भी नहीं होता, कुछ भी नहीं होता, आ जाओ आ जाओ आ जाओ, कुछ भी नहीं होता।
ఎలా తగలబడిపోతుందో మనం చూస్తున్నాము. తెల్లటి అగ్ని మనకి కనిపిస్తోంది. షాప్ మొత్తం తగలబడిపోతోంది. సుచిత్ర రాఘవేంద్ర నగర్ కాలనీలో ఈ ప్రమాదం జరిగింది. పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడుతున్నాయి. కార్ సర్వీస్ సెంటర్లో ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఆ షాప్ లో టైర్లు ఉన్నాయి. సో టైర్లు ఉండడంతో వెంటనే మంటలు భారీగా వ్యాపించాయి. పెద్ద ఎత్తున ఎగిసిపడడంతో ఫైర్ సిబ్బందికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వెంటనే 4 ఫైర్ ఇంజన్లతో ఫైర్ ఫైటర్స్ అక్కడికి చేరుకొని మంటల్ని ఆర్పారు. కానీ ఇంత పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడటంతో అక్కడున్న స్థానికులు భయాందోళనకు గురయ్యారు. పక్క బిల్డింగ్కి వ్యాపిస్తాయేమో అని అదొక టెన్షన్. అయితే ఫైర్ సిబ్బంది సకాలంలో చేరుకొని వాటిని మంటల్ని అదుపు చేసిన దృశ్యాలు మీరు చూస్తున్నారు. ప్రస్తుతం మంటలు అదుపులోకి వచ్చాయి.